షడంగ దేవతాయుక్త శాంతింగ పరిపూరిత.
ఈ వెంకటమ్మ పేరంటాళ్ళమ్మ యొక్క ఆలయం పురాతనమైన ఆలయం. పెద్దలందరూ చెప్పినట్లుగా ఈ ఆలయానికి ఎక్కువగా మహిళా భక్తులే ఎక్కువ వస్తూ ఉంటారు. ఇక్కడ ప్రతినిత్యం పూజాది కార్యక్రమాలు నిర్వహించేది కానీ భజన కార్యక్రమాలు, అమ్మవారి కీర్తనలు చేసేది కూడా ఎక్కువగా మహిళామణులే. వాళ్ళే ఎక్కువగా ప్రతినిత్యం ఇక్కడ పూజలు అవన్నీ చేస్తూ ఉంటారు. ఈ ఆలయానికి వెనక బాగానే నేను కూడా గడిచిన ముప్పై సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నాను. ఏ కార్యక్రమం జరిగినా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ వాళ్ళ కుటుంబాల్లో జరిగేటువంటి మంచి కార్యక్రమాలన్నిటికీ ఇక్కడి నుంచే ప్రారంభిస్తారు అమ్మవారి ఆశీస్సులు. అటువంటి ఆలయం ఇవాళ ఒక అవకాశం వచ్చింది. గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ దేవాదాయ శాఖని ప్రక్షాళన చేస్తూ నిధులు సమకూర్చి ఈరోజు శంకుస్థాపన చేశారు. రాబోయేటువంటి తొమ్మిది మాసాల్లో మూడంతస్తుల రాజగోపురం, ముఖమండపం, ఆలయం వెనక భాగాన అర్చకులకి వారు ఉండడానికి క్వార్టర్సు, ఆలయంకి సంబంధించినటువంటి కార్యాలయం అన్నీ కూడా ఇందులో నిర్మించడానికి వీలవుతుంది.
ఈరోజు వెంకటమ్మ పేరంటాలమ్మ గుడి దాదాపు మూడు వందల సంవత్సరాల చరిత్ర గల గుడికి మన మంత్రివర్యులు రామనారాయణ దీని గురించి ఆలోచించి ఈరోజు దాదాపు కోటి పదిహేను లక్షలు దీనికి ఖర్చు పెట్టి డెవలప్మెంట్ అనాలా లేకపోతే మన గుడికి సేవ చేయడం, మొత్తం మీద ఇది ఆలోచించుకొని ఇది చేయడం అంటే చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇప్పుడుండే పరిస్థితుల్లో ఉన్న గుడులనే అభివృద్ధి చెందలేకున్నారు. అటువంటిది పురాతనం దాదాపు మూడు వందల సంవత్సరాలంటే అందరికి కూడా చాలా మందికి మన రాష్ట్రంలో, మన జిల్లాలో కానీ మన సిటీలో కానీ ఎవరికి తెలిసి ఉండదు. నన్ను అడిగితే మూడు వందల సంవత్సరాల చరిత్ర ఉందా, ఇటువంటి గుడి ఇక్కడ ఉందా అని. అటువంటి దానికి ఈరోజు కోటి పదిహేను లక్షలు ఖర్చు పెట్టడం అంటే చాలా.
ఈరోజు శ్రీ వెంకటమ్మ పేరంటాల అమ్మవారి యొక్క ఆలయాన్ని ఆలయంలో ఒక ధ్వజ ఒక రాజగోపురం, మూడంతస్తుల రాజగోపురం మరియు ఒక మండపం, ముఖ మండపం, ఈ రెండింటికి యాక్చువల్గా శంకుస్థాపన జరిగింది.
రాజగోపురం, ముఖమండపం ముఖమండపం.
దాన్ని ఏర్పాటు చేసిన గౌరవనీయులైన మంత్రివర్యులు రామనారాయణ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది నేను కంటెస్ట్ చేసిన నెల్లూరు సిటీలో ఉంది. ఈ టెంపుల్ మూడు వందల సంవత్సరాల పైగా చరిత్ర ఉన్న టెంపుల్. ఆ రోజు మూడు వందల సంవత్సరాల పైగా ఇక్కడ ఉన్న ఈ వెంకటమ్మ పేరంటాలమ్మ వారు అనేక మందికి సేవలు చేసేవాళ్ళని, రోగాలు నయము కాక దీర్ఘకాలిక రోగాలు ఉంటే వారి దగ్గరికి వస్తే వెంటనే నయమయ్యేవని, అదేవిధంగా ఉదయగిరి నవాబు గారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా రాచకురుపు వచ్చి అది తగ్గని.